YouTube channel. Hi friends, welcome back to our channel kb bikers. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్. అందరికీ first wish you happy new year. ఎందుకంటే ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 1, 2024. సో అందరికీ wish you happy new year. And కొత్త సంవత్సరం ఫస్ట్ డే అండ్ కొత్త డ్రెస్ అన్నీ కొత్త కొత్తగా కొత్తగా హుషారుగా సూపర్గా మీకోసం మళ్ళీ ఒక వీడియో చేద్దామని ఈరోజు కాగజ్ నగర్ సిర్పూర్లోని హనుమాన్ టొంకిని టెంపుల్కి వెళ్తున్నాం. నేను, విజయ్ బ్రో అండ్ మా ఫ్యామిలీ. అయితే మా ఫ్యామిలీ వాళ్ళు మాకంటే ముందెళ్ళిర్రా, మా వెనకాల ఉన్నారు ఇంకా తెలియదు. ఎందుకంటే మీకు తెలుసు కదా ఇంతకు ముందు వీడియోలో చూసినట్టు అజయ్ బ్రో స్పీడ్కి మాకు దొరుకుతలేడు. అండ్ నా 220 బండి లేక మేము చిన్న చిన్న బండ్లలో ఓడవుతున్నది. అయితే ఈరోజు కొంచెం పర్లేదు, మా బాబాయ్ బండి తీసుకొచ్చినాం. అది కూడా కొత్త బండి, చెప్పడం మర్చిపోయినా, అంతా కొత్త కొత్తగా. So first
Thank you Chintu కాకా.
thank you Chintu కాక. అండ్ అన్నీ కొత్త కొత్తగా కొత్త సంవత్సరం వీడియో స్టార్ట్ చేస్తున్నాం. 2024 వరకు ఇట్లనే కొత్త కొత్త వీడియోస్ తోటి ఇంకా నెక్స్ట్ లెవెల్ వీడియోస్ తోటి ఈ 2024 కూడా ఒక లెవెల్ వీడియోస్ చేయాలని అనుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ నుంచి మూవ్ అయిదాం. ఇప్పటికే టైం చాలా అయింది. ఓకే ఫ్రెండ్స్, మూవ్ అయిదాం. మరి టొంకిని టెంపుల్కి రీచ్ కావాలి. ఇప్పటికే టైం 4 అయింది. ఫ్రెండ్స్, మేము ఇప్పుడే కాగజ్ నగర్ ఎక్స్ రోడ్కి డైవర్షన్ తీసుకున్నాం.
దాని ముందు
మా అజయ్ బ్రో వాళ్ళు ఇంకెక్కడో ఏమో. ఇక్కడ నుంచి కాగజ్ నగర్ 10 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ ఆపో, చాయ్ తాగుదాం.
ఏదో చూడ ఏదైనా టీ టైం.
చాయ్ చాయ్
ఇరానీ బిర్యానీ
ఈ స్టాల్ ఏడున్నాయి మంచిగా.
ఇరానీ బిర్యానీ దొరకదు.
ఓకే, అజయ్ బ్రో వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు రీచ్ అయ్యింది. ఇప్పుడు ఇక మేము బయలుదేరాలి ఇక్కడ నుంచి. ఇక మమ్మల్ని మళ్ళీ దాటేసి వెళ్తున్నారు. ఓకే విజయ్ బ్రో, కమన్ వెళ్దాం దా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మూవ్ అవుతాం. ఇప్పటికే టైం 5 అయింది. తొందరగా వెళ్ళి కవర్ చేయాలి, లేకపోతే కష్టం, చీకటి అవుతుంది మళ్ళీ. అటు పోతే లోపల కాగజ్ నగర్ సిటీ వస్తుంది, మనం ఇటు స్ట్రైట్ పోవాలి. Kagaz Nagar bus stand.
Ajay bro special effect ఘోరం.
ఈ ట్రైన్ ఎప్పుడు వస్తుందో?
ఈ ట్రైన్ ఎప్పుడు వస్తుంది? మనం ఎప్పుడు పోతాం?
ఇప్పుడు నువ్వు ట్రైన్ షాట్ తీయాలి ఇక.
ట్రైన్ షార్ట్ తీయాలనా?
అగో ఏ వచ్చింది.
ఏ okay, come on come on come on
come on.
come on come on come on.
అదేమో ట్రైన్ షాట్ తీద్దామంటే ట్రైన్ రాలేదు కాకరా.
ట్రైన్ రాలే, ట్రైన్ రాకముందే అయిపోయింది.
మరి ఎందుకు చేసాను వేస్ట్ ఫెలో? నేనేమో ట్రైన్ వస్తుంది, ట్రైన్ షాట్ వస్తుంది అనుకున్నా. ఈ ఫ్లైఓవర్ ఎప్పుడైతుంది కిరణ్ ఇక?
ఈ ఫ్లైఓవర్ ఇప్పట్లో కాదు ఇది.
ఈ ఫ్లైఓవర్
ఆవు
ఆపుతా నువ్వు వద్దంటే కూడా
యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది. టెంపుల్కి వెళ్తున్నాం టొంకిని. Okay sir, thank you.
ఏ
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి sir. Okay sir, thank you. Sirpur tea, Sirpur టీనా?
అరే పోనీ ఇది
I think మేము రీచ్ అయినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఫైనల్గా మా డెస్టినేషన్కి అయితే రీచ్ అయినాం, హనుమాన్ టెంపుల్ టొంకిని. ఫ్రెండ్స్ ఇక్కడ హాయ్ అంటున్నారు. Okay, same to you, thank you bro. So ఎక్కడ వెళ్ళినా మనకు ఫ్రెండ్స్ అయితే ఉంటారు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నారు వాళ్ళకు. Okay, thank you bro. Okay friends, టెంపుల్కి అయితే రీచ్ అయినాం. మా అజయ్ బ్రో వాళ్ళు మమ్మల్ని వదిలేసి టెంపుల్ లోపలికి వెళ్ళినట్టు అనిపిస్తుంది, కార్లు ఎవరు లేరు. సో టెంపుల్ లోపల మొబైల్ కెమెరా ఎంతవరకు అలా ఉంటే అంతవరకు కవర్ చేసేద్దాం. సో ఇదైతే చాలా ఫేమస్ టెంపుల్. నాకు తెలిసి హనుమాన్ టెంపుల్స్లో కొండగట్టు తర్వాత టొంకిని హనుమాన్ ఆలయమే చాలా ఫేమస్.
సో నేను కూడా ఫస్ట్ టైం వచ్చిన. సో ఫీలింగ్ అయితే ఎగ్జైటింగ్ అండ్ వెరీ హ్యాపీ. కొత్త వెహికల్ తీసుకున్న వాళ్ళు వెనకాల పూజ చేస్తున్నారు. డాడీ ఆల్రెడీ ప్రదక్షిణలు చేస్తున్నారుగా. ఓ ప్రదక్షిణలు చేస్తున్నారు ఆల్రెడీ.
మరి
సో ఇది టెంపుల్ ఎంట్రీ. మా వాళ్ళు మాకంటే ముందు వచ్చి ఆల్రెడీ ప్రదక్షిణలు చేస్తున్నారు. సో మేము కూడా ప్రదక్షిణలు చేసి లోపలికి వెళ్తాం.
ఒక్క నిమిషం ఉందిరా.
దేవుణ్ణి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రశాంతంగా ఎవరు లేని టైం చూసుకొని మళ్ళీ మీకోసం ట్రై చేస్తున్నాం. సో సక్సెస్ఫుల్గా దేవుణ్ణి చూసిర్రు అనుకుంటున్నా ఫ్రెండ్స్. సక్సెస్ఫుల్గా ఇప్పుడే దర్శనం కంప్లీట్ అయింది. చాలా ప్రశాంతంగా మంచిగా దేవుడికి చూసినాం, మొక్కినాం. సో మంచిగా దేవుణ్ణి వీడియో కవర్ చేద్దామని ట్రై చేసేసరికి అయ్యగారు చూసిండు, బాబు వీడియో అట్లా తీయొద్దన్నాడు. సో మీకోసం చాలా కష్టపడి అట్లా ఎంతో వీలైనంత కవర్ చేసినాం. మా అమ్మ నవ్వుతున్నారు. ఎందుకమ్మా అంత నవ్వుతున్నావు?
తిట్టండమ్మా,
నీకు నానా కొడుకు ఏమో చేస్తాడంటే నవ్వినా నాకు తెలియదు.
ఏం చేస్తలేను, దర్శనం అయిపోయింది అని చెప్తున్నా.
దర్శనం అయిపోయింది, ఇప్పుడు వెళ్ళడమే. కొంచెం అడుగు.
ఏం మొక్కినారు దేవుణ్ణి?
దేవునికి ఏం మొక్కినా అమ్మా? అంటే వీళ్ళే అంటే నువ్వు కోరుకున్నట్టు పెళ్లి గిల్లని మొక్కలే కానీ
పెళ్లి లేదు, నాకు పెళ్లి కాదు బాబు, నీకు జాబు రావాలి, నువ్వు
మొక్కలే, మన జాబు కొట్టాలి అప్పుడే పెళ్ళి. జాబు
జాబ్ రావాలి అట.
మంచిగా ఉండాలి.
రావాలి, బాగా చదవాలి.
ఓకే, మా అమ్మ కూడా జాబ్ రావాలని మొక్కింది, నేను కూడా జాబ్ రావాలని మొక్కినా.
నీకు జాబు రావాలంటే నీకు పైసలు అంటే బాగా కావాలి కాబట్టి తప్పకుండా నీకు జాబ్ వస్తే అప్పుడు పైసలు నీకు ఎంజాయ్.
నాకు పైసలు కాదు, నాకు బండ్లు కావాలి, బండ్లు కావాలి.
దేవుడిని జాబ్ వస్తే దేవుడు నీకు బండ్లు ఇస్తాడు, కార్లు ఇస్తాడు, అన్ని ఇస్తాడు రా,
అట్లా జాబ్ వస్తే పైసలు వస్తాయి అంటే, పైసలు వస్తే బండ్లు వస్తాయి అంటున్నది మా అమ్మ.
అన్నీ వస్తాయి, రాంది ఏం లేదు.
నువ్వు కూడా కరెక్టే. ఫస్ట్ టైం నువ్వు ఫస్ట్ టైం టొంకినికి వచ్చినావు, ఎట్లా అనిపించింది అది చెప్పు.
సంతోషం మంచిగా ఉంది రా ఇది టెంపుల్.
మంచిగా ఉంది కదా, ప్రశాంతంగా,
ఇది కొత్త
మంచిగా దర్శనం అయింది,
సూపర్.
ప్రశాంతంగా మస్తు, ఎవరు జనం లేరు, రద్దీ లేరు, ప్రశాంతంగా.
జనం లేరు, రద్దీ లేరు, ఫేమసే కానీ రద్దీ లేరు, మంచిగా ఉంది.
దగ్గర నుంచి మంచిగా దేవుని దర్శనం అయింది. అగో
దగ్గర నుంచి దేవుని దర్శనం అయింది, మేము కూడా ప్రశాంతంగా చూసినాం. అజయ్ బ్రో నేమో అడుగుదామనేసరికి పోతున్నాడు.
టెంకాయలు తెస్తాడు, టెంకాయలు తెస్తాడు.
అజయ్ బ్రో ఎట్లా అనిపించింది Tonkini Hanuman temple first time visit?
super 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 బాగుంది, హైలైట్ ఉంది. New ఇయర్ స్పెషల్, జనవరి స్పెషల్ అని
Highlight ఉందా? వదినమ్మ గారు కూడా ఎక్సైట్మెంట్లు ఉన్నారు మాట్లాడతా అని. ఎట్లా అనిపించింది? బాగుందా?
2024 జనవరి 1 కొత్త సంవత్సరం
ముందు ముందు మళ్ళీ
అదే కొత్త
ఇది జనవరి
కొబ్బరికాయలు కొట్టగా తీద్దాం.
సంవత్సరం కొత్త రోజు, జనవరి 1 రోజు టొంకిని హనుమాన్ టెంపుల్కి వచ్చినాం.
1. మళ్ళీ అదైనా నేను సోమవారం శివభక్తురాన్ని ఆంజనేయ దగ్గర వచ్చిన
అగో శివభక్తురాలు మా అమ్మ. హనుమాన్కి శివుడికి సంబంధం ఉంటుంది, మీకు తెలుసు కదా.
ఉంటది కాబట్టి
సో వచ్చిందట, చాలా హ్యాపీ అట. ఇక శివ భక్తులే అట్లా అంటే మేమైతే ప్యూర్ హనుమాన్ భక్తుల, మేమెంత హ్యాపీ కావాలి. సో మేమైతే చాలా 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 హ్యాపీ. ఓకే ఫ్రెండ్స్, మేమైతే జనవరి 1 రోజు టంకిని హనుమాన్ టెంపుల్ విజిట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. So last year end with devotional ride అయింది, new year start with devotional ride అయింది. సో ఇట్లానే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాం మీకోసం. మీరు ఆల్వేస్ లాస్ట్ ఇయర్ ఎట్లా సపోర్ట్ చేసినారో ఈ ఇయర్ కూడా అట్లానే సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ కోరుకుంటూ అందరికీ again wish you happy new year. ఈ వీడియో ఎంత లేట్ వస్తుందో తెలియదు, కానీ ఎప్పుడు వచ్చినా కూడా ఈ ఇయర్ అంతా న్యూ ఇయరే కాబట్టి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మా వీడియోస్ ఇట్లనే వస్తూ ఉంటాయి, అండ్ ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండాలి. మేము ఇంకా ప్రతి పరంగా డెవలప్ కావాలి, మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలి. సో మా వీడియోని తప్పకుండా లైక్, కామెంట్, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్. జై హింద్, జై హనుమాన్, జై కుమ్రం భీం.